నిన్న జరిగిన ఆపరేషన్ సింధులో భాగంగా సింధూర్లో భాగంగా పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో ఒక గిరిజన ముద్దుబిడ్డ మురళీ నాయక్ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక్క మురళీ నాయక్ చనిపోతే కొన్ని వందల మురళీ నాయకులు పుట్టుకొచ్చి పాకిస్తాన్ను ఈ ప్రపంచ పటంలో లేకుండా చేసే సత్తా ఈ భారతదేశానికి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ అకాల మురి మరణం చెందిన మురళీ నాయక్ గారి కుటుంబానికి ఈ దేశ ప్రధానమంత్రి పది కోట్ల రూపాయలను ఎక్స్గ్రేషియాగా ప్రకటించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ ఇలాంటి కవ్వింపు చర్యలకి, చిన్న చిన్న కవ్వింపు చర్యలకి పాకిస్తాన్తో భారతదేశం ఏనాటికి భయపడదని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రపంచంలో మానవత్వానికి, మంచితనానికి నిదర్శనంగా నిలుస్తున్నది ఈ భారతదేశం. భారతదేశంపై ఇలాంటి దాడి చేయడం తగదని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ మురళీ నాయక్, అమర్ రహే మురళీ నాయక్.
నిన్న జరిగిన నిన్న జరిగిన యుద్ధం యుద్ధంలో గిరిజన ముద్దుబిడ్డ మురళీనాయక్ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, నీలాంటి మురళీనాయక్ యావత్ దేశంలో ఒక గిరిజన కాకుండా మొత్తం యావత్ నూట యాభై కోట్ల భారత్ ప్రజల్లో మీకోసం మీ శాంతి మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. మీ శ్రమ వృధా కాదు. పాకిస్తాన్ కి భారత బలగాలు తిప్పికొట్టి నీ ఆత్మకు శాంతి కేరే శాంతి చేకూరేలాగా ఉగ్రవాదులను చాలా మందిని హతమారుస్తారని తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశం.
ఏదైతే నిన్న జరిగిన యుద్ధంలో మన సత్యసాయి జిల్లాకు చెందిన కోరుట్ల మండలం శ్రీరామ్ నాయక్ గారి కుమారుడైన మురళీ నాయక్ గారు వీరమరణం చెందడం జరిగింది. ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని గిరిజన సంఘాల తరఫున కోరుకుంటున్నాను.
ఇటువంటి దాడిలో పాకిస్తాన్ యుద్ధంలో సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి గిరిజన ముద్దుబిడ్డ మురళీ నాయక్ వీరమరణం పొందడం జరిగింది. సరే, ఈ యొక్క యుద్ధంలో మన అందరం కూడా అందరం ఏకతాటికై ఏదైనా ఎదురొస్తే పాకిస్తాన్ మనం ఎదుర్కొనే శక్తి మన అందరికీ ఉందని చెప్పేసి ఈ యొక్క ఈ ర్యాలీలో మేము.
ఓకే.
భారతమాత ముద్దు బిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సత్యసాయి జిల్లా భారత జవాన్ మురళీ నాయక్ గారు ఆపరేషన్ సింధూర్లో భాగంగా నిన్న పక్కన పొరుగు దాయాది దేశం దొంగ దాడిలో చనిపోయి భారతమాతలో లీనం కావడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం.
ఏనా మాట్లాడతావా?
ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మాట్లాడతావా?
అలాగే పక్కన ఏదైతే దాయాది దేశం పాకిస్తాన్ ఇవాళ నువ్వు ఎన్ని కుట్రలు చేసినా నీ కుట్రలను తిప్పికొట్టడానికి భారత ప్రజలంతా సమైక్యంగా ఐక్య.